దీన్ని విస్తృతంగా ప్రచారం కల్పించాలని, ప్రతి ఒక్కరూ తెలుసుకొని దీన్ని పాటించాలని కోరుతున్నాను.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం బేతవోలు వాటర్ ట్యాంక్ దగ్గర గౌడ సంఘీయులు మూడవ సమ్మేళనం జరిగింది. ఈ సమావేశానికి టీడీపీ రాష్ట్ర నాయకులు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు సోదరుడు బుల్లయ్య ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా గౌడ కులస్తులకు ఏ పార్టీ న్యాయం చేయలేదని, రాజకీయంగా వాడుకోవడం తప్ప గౌడ సంఘీయులకు ఎటువంటి లబ్ధి చేకూర్చలేదని అన్నారు. తమ సంఘానికి కావలసిన స్థలాన్ని ఏ పార్టీ సమకూర్చలేకపోయిందని, భవిష్యత్తులో అది సాధించి తీరుతామని అన్నారు. అనంతరం కొత్త కార్యవర్గ సభ్యులను అందరినీ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన గౌడ సంఘీయులు పాల్గొన్నారు.
ఇచ్చి నేను ఆనందిస్తూ.
నన్ను ఇంట్లో పడుకున్నామని లాక్కొచ్చారు వీళ్ళు. కంపల్సరీ గోవర్ధన్ గారికి స్థలం కొని అప్పచెప్పి మేము దాన్ని తీసుకెళ్లాలనే ఓ విధానంతో వచ్చాం. నాకు రేత్రి పనులు ఖాళీ లేదు, నా పని నాకు సరిపోద్ది, పిల్లల పని కానీ నా వ్యవసాయ పని.
మూడవ కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి మా అందరినీ ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సభను సభా నిర్వాహకులు ఒకళ్ళని తెచ్చుకోవాలంటే 1 లక్ష రూపాయలు ఇవ్వాలి. అంత చక్కగా దాదాపు అన్ని కార్యక్రమాలని అనేక సంవత్సరాలుగా ఆయన ఉద్యోగం చేస్తూ కూడా సంఘాన్ని సపోర్ట్ చేస్తూ వెన్నుముకలాగా ఆయన ఈ సంఘ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా ఆయనకి.
సంఘ అధ్యక్షులు రాజులపాటి వీరబాబు గారు ఈరోజు మూడవ ప్రెసిడెంట్ గా గుడివాడ గౌడ సంఘం ప్రెసిడెంట్ గా ఎన్నుకోబడినటువంటి. కానీ ఇంత ఒక సంఘం ఏర్పడి మన సంఘీయులందరూ.
కృష్ణా జిల్లా గుడివాడ నేటి యువతరం భవిష్యత్తుకు ప్రాధాన్యం.